Hi friends, welcome to our channel. Friends, ప్రపంచవ్యాప్తంగా పసిడి వెండికి ఎప్పుడూ డిమాండ్ అనేది ఉంటూ ఉంటుంది. వివాహాది శుభకార్యాలు, పండుగలు, పలు ప్రత్యేక సందర్భాల్లో బంగారు వెండి ఆభరణాలను ఎక్కువగా కొనుగోలు చేస్తారు. అయితే అంతర్జాతీయ పరిణామాల ప్రకారం బంగారం వెండి ధరలలో ఎప్పటికప్పుడు మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. కొన్నిసార్లు బంగారం వెండి ధరలు తగ్గితే మరికొన్నిసార్లు పెరుగుతూ ఉంటాయి. తాజాగా ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం అరవై ఆరు వేల ఆరు వందల తొంభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం డెబ్బై రెండు వేల ఏడు వందల అరవై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల రెండు వందల డెబ్బై ఆరు రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి తొంభై వేల రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి తొంభై రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు ఒక కేజీ వెండిపై తొమ్మిది వందల రూపాయల తగ్గుదల నమోదు చేయగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై వంద రూపాయల తగ్గుదల అయితే నమోదు చేసింది. ఫ్రెండ్స్.